నకిరేకల్ పట్టణంలో వల్లాల సైదులు లక్ష్మమ్మ గారి ఇంట్లో సన్నబియ్యం బువ్వ తిన్న నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. వల్లాల సైదులు లక్ష్మమ్మ గారిని నిన్న సన్నబియ్యం పథకం ద్వారా 24 కిలోల బియ్యం రావడం జరిగింది. అయితే నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారిని ఇంటికి పిలిచి సన్నబియ్యం అన్నం పెట్టారు. అనంతరం సైదులు లక్ష్మమ్మ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సన్నబియ్యం పథకం ద్వారా కుటుంబానికి 1000 రూపాయల వరకు మిగులుబాటు ఉంటుందని ఎమ్మెల్యే గారికి తెలియజేశారు. వేముల వీరేశం మాట్లాడుతూ సన్నబియ్యం పేదవారికి వరం లాంటిదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పేదల కోసమే పనిచేస్తుందని వేముల వీరేశం తెలిపారు.